నువ్వు తొక్కలో మినిస్టర్ అయితే పెద్ది చిటికెన వేలు వెంట్రుక కూడా పీకలేవు. గ్రామ పూజారి కూతురుని నీ కొడుకు రేప్ చేసిండు. <laughs> అందుకే నేను వాణ్ణి చంపేశాను. అర్థమైందా? ఇప్పుడు దమ్ముంటే కోర్టులో కేసు పెట్టుకో. బ్లాక్ మనీతో ఒళ్ళు బలిసిన నువ్వు <laughs> రావణాసురుడి లాంటి కొడుకుని కన్నావు. అందుకే నేను ఈ పెద్ది శ్రీరామచంద్రుడిలా వాణ్ణి చంపేశాను. <laughs> రాక్షసుణ్ణి చంపేశాను. కోర్టులో జడ్జి ముందు చెప్తాను, నీలాంటి ఎదవలకు కూడా ఉరిశిక్ష వేస్తే కానీ మరోసారి ఇలాంటి బ్లాక్ మనీని దొంగతనం చేసేటటువంటి అలవాట్లు కూడా మానుకుంటారు. పెద్దగా మినిస్టర్ అంటూ వచ్చావు, సిగ్గు లేకుండా.